నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అవుతున్న వీడియో ఏంటంటే, గుంటూరుకి చెందిన ఒక చిన్న అబ్బాయి వాళ్ళ అమ్మ కష్టాన్ని చూసి తట్టుకోలేక కలెక్టర్ గారి ముందు ఎంత చక్కగా వాడి బాధను చెప్పుకున్నాడు, అమ్మ పడే కష్టాన్ని ఎంత చక్కగా వివరించాడండి. నిజంగా చాలా గ్రేట్. వెంటనే కలెక్టర్ గారు కూడా స్పందించి ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ని తీసుకొచ్చారు. అంత చిన్న అబ్బాయికి ఆ ధైర్యం ఎలా వచ్చిందండి? వాళ్ళ అమ్మ పడే ఆవేదన వల్లే వచ్చింది. వాళ్ళు చేసుకునే చిన్న వ్యాపారానికి అడ్డంకం కలగడం వల్ల ఇంకా బ్రతకడం కష్టమని వాళ్ళ అమ్మ పడే ఆవేదన చూసి ఆ అబ్బాయి ఇంత సాహసానికి దిగాడండి. డైరెక్ట్గా కలెక్టర్ గారి దగ్గరికే వెళ్ళాడండి. ఎంత ధైర్యం అండి ఆ అబ్బాయికి. మరి ఆ అబ్బాయికి అంత ధైర్యం ఎవరు నేర్పించారండి? ఆ అబ్బాయి జీవితంలో పడే కష్టాలే నేర్పించారు. కష్టాల్ని అనుభవించే వారికి అన్నీ నేర్చుకుంటారండి. వాళ్ళకి జీవితమే ఒక పాఠశాలగా ఉంటుంది. అందులోనే అన్ని పాఠాలు నేర్చుకుంటారు. వాళ్ళకి ఆ మనోధైర్యం కూడా అక్కడే వస్తుందండి. మన పిల్లల్ని ఏం చేస్తున్నామండి? అస్సలు కష్టం తెలియకుండా పెంచుతున్నాం. కష్టం అంటే ఏంటో వాళ్ళకి తెలియట్లేదు. కార్పొరేట్ స్కూల్లో చదివిస్తున్నాం. అయితే కార్పొరేట్ స్కూల్లో చదివించడం తప్పని కాదు. అలాంటి స్కూళ్ళలో చదివించడం వలన పిల్లల యొక్క చదువు ఎలా ఉంటుందంటే, చిలకని ఎలాగైతే నాలుగు మాటలు నేర్పించేస్తే ముద్దు ముద్దుగా మాట్లాడుతుందో, ఈ కార్పొరేట్ స్కూల్లో చదివే పిల్లలు కూడా అలానే తయారవుతున్నారండి. ఏవో నాలుగు ఇంగ్లీష్ మాటలు నేర్పించి స్టేజీ పైన గడగడా మాట్లాడించేస్తున్నారు చిలక పలికిన పలుకుల్లాగా. కార్పొరేట్ స్కూల్లో చదువుకునే పిల్లలకి ఎలాంటి ప్రాక్టీస్ ఇవ్వకుండా స్టేజీ పైకి వచ్చి ఒక విషయం గురించి మాట్లాడమంటే తడబడిపోతారండి. ఎందుకంటే వాళ్ళకి ఆ ప్రాక్టీస్ లేదు కాబట్టి. కానీ ఇక్కడ ఈ అబ్బాయి చూడండి, వాడికి ఎవరు నేర్పించారండి? ఇలా ఉండాలండి పిల్లల ఎదుగుదల. పిల్లల్ని జీవిత పాఠాలు నేర్పించాలి. మనం ఎంతవరకు మార్కులు ర్యాంకులే ఆలోచిస్తుంటాం. మార్కులు తీసుకొచ్చి ఏం చేస్తారండి? వాళ్ళకి జీవితంలో ఎలా బ్రతకాలో నేర్పించాలి. ఈ మధ్య కాలంలో అయితే పిల్లలకి కనీసం కథలు చెప్పే అలవాటు కూడా లేకుండా చేసేసాం. పిల్లలు మంచి మంచి కథలు నేర్చుకోవడం వల్ల కూడా వాళ్ళకి ఆలోచన శక్తి అనేది పెరుగుతుందండి. ఏమీ లేకుండా వాళ్ళకి పెంచేస్తున్నామండి. దీనివల్ల వాళ్ళకి ఏ చిన్న కష్టం వచ్చినా దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో తెలియకుండా బతుకుతున్నారు. మన పిల్లల్ని మనం ఏం చేస్తున్నామండి? ఒక కార్పొరేట్ స్కూల్లో చదివించి ఒక ఎంత ప్రొటెక్షన్ ఇస్తున్నామంటే వాళ్ళ చుట్టూ పెద్ద కాంపౌండ్ వాళ్ళు కట్టి పెంచినట్టు పెంచుతున్నాం. మనం ఏమనుకుంటామంటే మా పిల్లలకి కష్టం లేకుండా మంచి జీవితాన్ని ఇస్తామని అనుకుంటాం. కానీ అక్కడే మనం రాంగ్ స్టెప్ వేస్తున్నామండి. జీవితంలో కష్ట సుఖాలు అనుభవిస్తేనే జీవితాన్ని ఎదుర్కొని ముందుకు సాగగలుగుతారు. ఈ సమాజంలో బ్రతకాలంటే జీవిత పాఠాలు నేర్చుకోవడం చాలా అవసరం అండి.
ర్యాంకులు మార్కులకే మనం చూస్తున్నామండి ఈ రోజుల్లో. కానీ పిల్లల్లో ఎంతవరకు చైతన్యం పెరుగుతుంది, ఈ సమాజంలో బ్రతకడానికి వాళ్ళు ఎంతవరకు ధైర్యంగా ఉండగలుగుతున్నారు, వాళ్ళకి జీవిత పాఠాలు ఎంతవరకు నేర్చుకోగలుగుతున్నారు, ఇలాంటివన్నీ మనం చూడట్లేదండి. మార్కులు వచ్చాయా బాగానే ఉంది అనుకుంటాం, కానీ మార్కులతో ఏం చేసుకుంటామండి? ఇప్పుడు ఒక మెకానికల్ ఇంజనీరే ఉన్నారనుకోండి, బాగా చదివి మంచి మార్కులతో పాస్ అయ్యాడు. కానీ ఆ అబ్బాయి బైకే రిపేర్ వస్తే దాన్ని బాగు చేసుకోలేని పరిస్థితిలో ఉంటారండి. ఎందుకంటే పుస్తకాల వరకే ఆ చదువు, ప్రాక్టికల్గా ఆ అబ్బాయి ఏమి నేర్చుకోలేకపోతాడు. అదే ఒక మెకానికల్ షాప్లో పనిచేసే అబ్బాయికి తన బైకే కాదండి, పది మంది బైకులు బాగు చేసుకోగలుగుతాడు. ఇదేనండి జీవిత పాఠం అంటే. జీవిత పాఠం అంటే ప్రాక్టికల్గా నేర్చుకోగలగాలి, పుస్తకాల్లో చదివేది కాదండి. కార్పొరేట్ స్కూల్లో చదివే పిల్లలకి ప్రాక్టీస్ ఇవ్వకుండా, వాళ్ళకి బట్టి పట్టించకుండా స్టేజ్ పైకి వచ్చి ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడమంటే వాళ్ళు మాట్లాడలేక తడబడిపోతారండి. మరి ఈ గుంటూరు అబ్బాయి, అంత చిన్న అబ్బాయి, అంత చక్కగా అంత చాకచక్యంగా కలెక్టర్ గారితో ఎలా మాట్లాడగలిగాడండి? ఆ మనోధైర్యం ఎక్కడి నుండి వచ్చింది? అబ్బాయి వాళ్ళ అమ్మ పడే కష్టాల్ని చూసి బతుకుతూ వస్తున్నాడు కాబట్టి ఆ మనోధైర్యం ఆ చిన్న పిల్లాడికి వచ్చిందండి. నిజంగా చాలా గ్రేట్. ఇలాంటి పిల్లలే ముందు ముందు మంచి పొజిషన్లోకి రాగలుగుతారండి. అబ్దుల్ కలాం గారి గురించే చూడండి. ఆయన చిన్నప్పుడు ఒక పేపర్ బాయ్గా ఉండేవారు. రెండు పూట్ల భోజనానికే ఇబ్బంది పడే ఫ్యామిలీలో ఆయన పుట్టారు. అయినా ఆయన పడే కష్టాలే ఆయనకి ఒక ప్రెసిడెంట్గా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా నిలబెట్టగలిగింది. ఎలాంటి కష్టం తెలియకుండా వాళ్ళ జీవితాంతం సుఖంగా ఉండాలనే కోరుకుంటాం. కానీ ఏదైనా కష్టం అనేది సడన్గా వస్తే దాని సొల్యూషన్ ఎలాగ చెయ్యాలో నేర్చుకోగలిగే శక్తిని కూడా పిల్లలకి మనం అందించాలండి. అలా అందించాలంటే మన కుటుంబంలో ఉండే కష్ట సుఖాలు వాళ్ళతో పంచుకోవాలి. అలా అయితేనే కుటుంబం యొక్క బాధ్యత వాళ్ళకి తెలుస్తుంది, కుటుంబ విలువలు కూడా తెలుసుకుంటారండి. మనం సమాజానికి అందించవలసింది ధైర్యంగా ఉండే పిల్లల్ని, ఏదైనా కష్టం వస్తే ఎదుర్కోగలిగే శక్తి ఉండే పిల్లల్ని, సహనంతో ముందుకు నడిచే పిల్లల్నే మనం సమాజానికి అందించాలండి. నిజంగా నాకు ఆ అబ్బాయి వీడియో చూసిన తర్వాత చాలా గర్వంగా అనిపించింది. ఇలాంటి పిల్లలే కదా దేశానికి కావాల్సింది అని అనుకున్నాను. ఆ చిన్న పిల్లాడు పెద్దయ్యాక మంచి స్థాయిలోకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజుకి వీడియో ఇంతేనండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.